పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం వీరంపాలెం గ్రామంలో బ్రిడ్జ్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. రప్పారప్పా కోస్తావా జగన్మోహన్ రెడ్డి, నీవు నాయకుడివా స్టేట్ రౌడీవా ఎమ్మెల్యే బోలిశెట్టి పేర్కొన్నారు. మేము రప్పారప్పాలాడించాలంటే ఇరవై నాలుగు గంటలు చాలు, కానీ మేము రౌడీలము కాదు, మాది ఆ ప్రభుత్వం కాదు. మీ రెపరెపల కుర్చీ మడత పెట్టుకొని ఎక్కడున్నా పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు పవన్ కళ్యాణ్ను అరెస్టు చేయలేకపోయావు. మేమేమన్నా తప్పు చేశామా? మనీ ల్యాండింగ్ కేసులో ఉన్నామా? దేశద్రోహులం కాదు అంటూ మాజీ ముఖ్యమంత్రిపై మండిపడ్డారు.
జడ్పీటీసీలు వస్తున్నాయి, మీ అందరి సహకారం కావాలి, కూటమి నిలబెట్టాలి. ఇవాళ నేను ఉంటాను, ఐదు సంవత్సరాలు పరిపాలన వెళ్ళిపోతాను, ఇంకొకడు వస్తాడు ఖచ్చితంగా. ఐదు సంవత్సరాలు ఉండి పదవిని శాశ్వతం కాదు, అది నాకు తెలుసు. కాబట్టి ప్రతి మనిషిని మనిషిలా గౌరవించాం, అది మీరు ఇచ్చి గౌరవం బట్టి ఆధారపడి ఉంటుంది. నువ్వు ఇక్కడికి వచ్చిన కేకలేదు, మామూలు రోజుల్లో కూడా నువ్వు నా దగ్గర మాట్లాడలేవు. ఇప్పుడు ప్రభుత్వం ఉందని కాదు, నేను ఇవన్నీ తిరిగి ఉన్నా నాకు తెలియంది ఏం కాదు, కొత్తగా రాలేదు ఈ ఊళ్ళన్నీ, నేను ఎవరేంటో నాకు తెలుసు. కాబట్టి దయించి అందరూ కూడా సహకరించండి, రైతులు సహకరించండి. రోడ్డు వైడింగ్ కావాలంటే ఇవ్వండి, ఇవ్వకండి మీ ఇష్టం. ఇస్తే డబ్బులు అభివృద్ధి అవుద్ది, మీ పొలాల్లో రేటు పెరుగుతాయి. ఇవ్వకపోతే మీ పొలాల్లో నష్టపోతారు మీరు. మీకోసం పనిచేస్తున్నాం మేము. కాబట్టి అందరూ కూడా సహకరించండి. ఇది ఇది అభివృద్ధి కోసం పనిచేసే ప్రభుత్వం. నడే నరేంద్ర మోడీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఇవాళ రాష్ట్రం నడుస్తుంది. దాంట్లో ఎలాంటి అతిశయం లేదు. ఇవో పక్కనైనా జరుగుతూ ఉంటే ఒక రఫరఫా కోసేస్తారంట, ఏంటి రఫరఫా గొర్రెపోతలు కోసినట్టు కోసేస్తారంట. అంటే నువ్వు రౌడీవా స్టేట్ రౌడీవా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని. నువ్వు ఇప్పుడు ఏమి లేకుండానే రౌడీని చేసేయాలని చూస్తున్నావు, రేపు మళ్ళీ నీకు అధికారంకి వస్తే సామాన్యుడు రోడ్డు మీద తిరుగుతారని అడుగుతున్నా. అందుకే నిన్ను ఇంటికి పంపించారు. నువ్వు రఫరఫలు ఆడించేస్తున్నావు ఇంటికి పంపించారు, కోట్లాది రూపాయలు దోచుకున్నావని ఇంటికి పంపించారు. మీ నాన్న సమయంలోనే లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విమర్శించి దమ్ము నీకు ఉందా అని అడుగుతా ఉన్నా. పోయి చూద్దాం, ఎవరినైనా వచ్చి ముట్టుకొని చూద్దాం. మీరు ఎప్పుడో వెయిట్ చేయాలి ఐదు సంవత్సరాలు. మేము రఫరఫలు ఆడించాలంటే ఎన్నాళ్ళు, ఒక ఇరవై నాలుగు గంటలు చాలు. కానీ మా ప్రభుత్వం, మేము రౌడీలు కాదు, మేము ఆ ప్రభుత్వం కూడా కాదు. కాబట్టి మీరు రఫరఫలు అన్నీ ఉంటే ఎక్కడైనా మడతెట్టి పెట్టుకోండి, కుర్చీ మడతెట్టి ఎక్కడైనా పెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు అరెస్ట్ చేయలేవు ఐదు సంవత్సరాలు. నువ్వు వంద ప్రయత్నాలు చేసావు, వేల మందిని పోలీసులు దింపావు. అది జనసేన పార్టీ. దమ్ముంటే అరెస్ట్ చేయమని చెప్పాం ఆ రోజే. మేము తప్పులు చేసామా, లేదా ఏమన్నా మనీ లాండరింగ్ కేసులో ఉన్నామా, దేశద్రోహం కేసుల్లో ఉన్నామా, లేదా ఏమన్నా ఖనిజాలు అమ్మేసుకున్నామా? అది వైసీపీ ప్రభుత్వం. ఈరోజు నిరంతరం నరేంద్ర మోడీ గారి సహకారంతో అభివృద్ధి చెందుతూ ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో, రాజధాని లేని రాష్ట్రంలో పోలవరాన్ని పక్కన పెట్టిన రాష్ట్రంలో ఇవాళ మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధాని పనులు నడుస్తూ ఉన్నాయి, పోలవరం పనులు నడుస్తూ ఉంది, ఇలాంటి బ్రిడ్జీలు కడతా ఉన్నాం, రోడ్లు వేస్తూ ఉన్నాం, రైతులను ఆదుకుంటూ ఉన్నాం. మరి ఏం చేయాలి? ఇంకా మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఉన్నాం. అది గమనించండి. అంతేగాని మేము అందరం ఒక్క కులమేనండి, మేము జగన్మోహన్ రెడ్డి గారు కులమండి, మేము పవన్ కళ్యాణ్ గారు కులమండి, ఏంటి మీరు ఏ కులం అయితే? ప్రజలు ఓట్లు వేసేది కులానికి వేయరు ఓట్లు, ప్రజలు ఓట్లు వేసేది అభివృద్ధికి వేస్తారు ఓట్లు. అభివృద్ధి చేయలేదు కాబట్టి చేసామని గెలిపించారు కాబట్టి ఆ దిశలో మేము పనిచేస్తూ ఉన్నాం. దయించి అందరూ సహకరించండి, మీ ఆశీర్వాదాన్ని కూటమి పార్టీకి ఇవ్వండి, బీజేపీని గౌరవించండి, జనసేన గౌరవించండి, తెలుగుదేశాన్ని గౌరవించండి. అందరూ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్దాం అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.